అండి, welcome back to my channel. నేను మీ మానస. మన middle class vantakalu స్వాగతం. చికెన్ ఫ్రై చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసుకోండి. మన రెస్టారెంట్ స్టైల్లో చాలా రెసిపీ చాలా బాగుంటుందండి. శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకొని ఆనియన్స్ సైజుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ బాగా కుక్ అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేస్తే మనకు తొందరగా కుక్ అయిపోతాయి ఆనియన్స్ అనేవి. సాల్ట్ వేసిన తర్వాత మనకు గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగా నేను చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు, మరి ఎక్కువ మాడిపోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. మీకు కావాలనుకుంటే కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినాక కూడా వేసుకోవచ్చు. అలా వచ్చిన తర్వాత మనం చికెన్ కడిగేసి పెట్టుకున్న చికెన్ అంతా అందులో వేసేసుకోవాలి. పీసెస్ అన్నీ అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత టూ త్రీ మినిట్స్ నూనెలోనే బాగా కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా మంచి రుచి, మంచి టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలా వేసేసుకొని టూ త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఎంత బాగా కుక్ అయితే అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. అప్పుడే మనకు చికెన్ కర్రీ అనేది మంచి పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. అలా కుక్ అయిన తర్వాత స్పైసీ తగ్గట్టు మీరు కారం వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. గ్రామ్ గ్రామ్ వైజ్ చెప్పాలంటే నేను పావు కిలో చికెన్ వరకు తీసుకున్నానండి, టూ ఫిఫ్టీ గ్రామ్స్. కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన ఇంకెంతోమంది చూసే అవకాశం ఉంటుందండి. మీకు ఇంకే వంటలు కావాలో కూడా నా కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. ఫస్ట్ కామెంట్ అయితే ఎవరు పెడతారో ఆ వంటకం చేసి నేను తప్పకుండా పోస్ట్ చేస్తానండి. అలా అయిన దాన్ని దించేసుకొని మిక్సింగ్ బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. మన వేడి వేడి చికెన్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ముట్టుకుంటే కందిపోతుందండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్లో తప్పకుండా.
Thank you for watching.